నా పేరు doctor Anand Babu, medical superintendent, district hospital, Proddatur. So శుక్రవారము సుమారు 4:10 ఆ టైంలో డాక్టర్ గారు నాగమల్లేశ్వరి గారు క్యాజువాలిటీ మెడికల్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తున్నారు. 2 to 8 ఆమె క్యాజువాలిటీ 29 శుక్రవారము. సో ఆ రోజు నాకు 4:10కి డాక్టర్ గారు ఫోన్ చేశారు. సార్, ఈ విధంగా పేషెంట్ అబ్డామినల్ పెయిన్తో వచ్చారు. సో వాళ్ళ అటెండర్స్ కూడా ఒక 10 మంది ఎక్కువ మంది వచ్చారు. సో వాళ్ళు సార్ నేను చూస్తున్నా కూడా చూడలేదని సతాయిస్తున్నారు, నేను చూసిన ట్రీట్మెంట్ ఇచ్చాను కూడా చెప్పారు, అయినప్పటికీ నన్ను సతాయిస్తున్నారు సార్ అని ఆమె ఒక వీపింగ్ మోడ్ అంటే ఒక ఏడుపు స్వరంతో నాకు చెప్పడం జరిగింది. నేను ఆమెతో కొంచెం పాసిఫై చేస్తూ, మా ఏం కాదమ్మా, భయపడద్దండి, సో మీరు ఆ పేషెంట్ చూడండి, ఆ పేషెంట్ ట్రీట్మెంట్ ఇవ్వండి, ఆ పేషెంట్ అడ్మిట్ చేయడం కూడా చెప్పాను. సో దాని డాక్టర్ గారు కూడా ఒప్పుకున్నారనమాట. సో దీనికంటే ముందు కొన్ని ఫోన్ కాల్స్ వచ్చాయి, కానీ నేను వాటిని లిఫ్ట్ చేయలేకపోయాను. ఎందుకంటే నేను డాక్టర్తో మాట్లాడేశాను ఆల్రెడీ. డాక్టర్ చేయకపోతే నాకు నేను వేరే వాళ్ళ కాల్స్ లిఫ్ట్ చేయడం జరుగుతుంది, వేరే వేరే చేసినా కూడా ఆ పేషెంట్ సంబంధించిన వాళ్ళు. ఎందుకంటే డాక్టర్ గారు నేను చూశాను సార్, నేను 100% అక్కడ పోయి చెప్తున్నారు, నేను చూశాను, నేను ట్రీట్మెంట్ ఇచ్చాను అనేసి. సో ఖచ్చితంగా వాళ్ళు మేడం గారు చూశారు, నో ప్రాబ్లం. సో దాని గురించి అయిపోయింది అనమాట. ఆయన నేను 5 o'clock హాస్పిటల్కి వచ్చాను. 5 నుంచి 6 వరకు హాస్పిటల్లో ఉన్నాను. 6:10కు 6:30 ఆ మధ్యలో నేను కిందకి రౌండ్స్కి వెళ్ళడం జరిగింది. ఎవ్రీడే నేను ఈవినింగ్ టైమ్స్ కూడా రౌండ్స్ వేస్తాను హాస్పిటల్ అంతా. సో వెళ్ళి క్యాజువాలిటీ డాక్టర్ గారితో మాట్లాడుతున్నాను. క్యాజువాలిటీ డాక్టర్ గారు ఉన్నారు. చూసారమ్మా డాక్టర్ పేషెంట్ చూసారంటే చూసారు సార్, ట్రీట్మెంట్ ఇచ్చారు. పక్కన సిస్టర్ని అడిగాను, ఆమె కూడా చెప్పారు. హెడ్ సిస్టర్ ఉన్నారు, ఆమె కూడా చూసారు సార్ చెప్పారు. అదే టైంలో పసుపులేటి శివకృష్ణ అని అతను వచ్చాడు అనమాట. ఒక ముగ్గురిని వెనక వేసుకొని పసుపులేటి శివకృష్ణ అని వచ్చాడు. నేను చెప్పాను, నేను డాక్టర్తో మాట్లాడుతున్నామ్మా, డాక్టర్కు ఏం 10 చేతులు 10 కాళ్ళు లేవు, ఏది ఎమర్జెన్సీ ఉంటుందో ఆ కేసు చూస్తారని చెప్తుంటే ఏంది ఏంది అని వచ్చాడు అనమాట. వచ్చి అని అడిగాడు. ఏంటంటే నేను చెప్పాను, డాక్టర్స్ చూస్తారు, పెద్ద కేసు, 10 చేతులు 10 కాళ్ళు లేవు, వాళ్ళు నిదానంగా చూస్తారు, ఏది ప్రియారిటీ కేసో ఏది ఎమర్జెన్సీ కేసో ఆ కేసు చూస్తారు, తర్వాత నిదానంగా 1 by 1 చూసుకుంటూ వస్తారని చెప్పాను. దానికి అది వేరే విధంగా మాట్లాడాడు. నేను జనసేన అధ్యక్షుడు అన్నాడు. నేను నువ్వు ఎవరివి, నీకు సంబంధం ఏముంది, పేషెంట్ కానీ నేను పేషెంట్ కానీ పేషెంట్ అటెండర్తో కానీ నేను హార్ష్గా మాట్లాడలేదు, వాళ్ళ గురించి నేను ఎత్తలేదు. ఇతను పసుపులేటి శివకృష్ణ అనే అతను మాత్రమే అతనితో నేను మాట్లాడడం జరిగింది. అతను ఇరిటేటరీ మూడ్లో మాట్లాడాడు, నన్ను చాలా ఇరిటేట్ చేశాడు. నేను అప్పటికి 6 o'clock morning నుంచి కంటిన్యూస్ ఆ రోజు పబ్లిక్ హాలిడే అయినప్పటికీ నేను కొన్ని కొన్ని ఇష్యూస్ వల్ల హాస్పిటల్లో ఉండిపోయాను. ఆ రోజు నాకు చాలా వర్క్ స్ట్రెయిన్ కూడా అయ్యింది అనమాట. 6 తర్వాత ఈ విధంగా జరగడం జరిగింది. అతనితో చెప్పాను, నువ్వు ఎవరు, నీకేం సంబంధము, పేషెంట్ పేషెంట్ అంటే మాట్లాడాలి, అంతేగా నీకు సంబంధం దానికి. అతను కొంచెం ఇరిటేటివ్ మోడ్లో నన్ను బాగా రెచ్చగొట్టే ధోరణిలో మాట్లాడాడు. సో నేను కూడా మనిషిని కాబట్టి భావోద్వేగాలు ఉంటాయి కాబట్టి నేనేం అతని దుర్భాష ఆడలేదు, అతను తిట్టలేదు. నువ్వెవరు, నీకేం సంబంధం, నీక్కడి నుంచి వెళ్ళిపో అంతేగాని అన్నాను. కానీ పేషెంట్ కానీ పేషెంట్ అని కానీ ఏమి అనలేదు. తర్వాత అంతేగాని అతను నాకు తెలియకుండా మా స్టాఫ్ దగ్గర నా వీడియో తీయడం జరిగింది. వీడియో తీసి అతను ఈ విధంగా యూట్యూబ్ పెట్టడం జరిగింది. ఈ విధంగా ఇది బ్లాక్మెయిల్ చేయడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా చేయడం, మేము సర్వీస్ చేస్తున్నా కూడా అతను చాలా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు. ఇది ఇప్పటి నుంచి కాదు, నేను సూపర్ 2 years కావస్తుంది దగ్గర దగ్గర. సో 2 years నుంచి కూడా పసుపులేటి శివకృష్ణ అతను ఏదో ఒక విషయంలో ఇష్యూ చేస్తున్నాడు. శానిటేషన్ వాళ్ళని ఎగదోస్తాడు, అతను వాళ్ళని స్ట్రైక్ మా నోటీస్ లేకుండానే వాళ్ళను ధర్నా కూర్చోబెడతాడు, సెక్యూరిటీ వాళ్ళను ఎగదోస్తాడు, క్లాస్ 4 వాళ్ళను కూడా ఇబ్బంది పెడుతున్నాడు. సో ఏ విధంగా ఆల్రెడీ 3 టైమ్స్ ఈ శానిటేషన్ వాళ్ళను ధర్నా చేయడం జరిగింది నా హయాంలోనే, నేను సూపరింటెండెంట్ ఉన్నప్పుడే. ఎందుకంటే వాళ్ళ శాలరీస్ పర్పస్, శాలరీస్ అనేది నా చేతుల్లో లేవు, వాళ్ళు అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ సంబంధించి. నేను ఎంతసేపు కాంట్రాక్ట్తో మాట్లాడగలుగుతాను, అతను చెప్పగలుగుతాను, అతను ఆ విషయంలో కూడా అతను చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది. అంతేకాకుండా 2 సంవత్సరాల నుంచి అతను AP medical contract employees union చెప్పుకుంటూ అతనికి సంబంధించిన కార్యకలాపాలు కానీ, అతను ఏ ఏ ఏ టూర్లు కానీ, ఏ ప్రోగ్రామ్స్ అయినా డొనేషన్ ఇవ్వలేదని చెప్పడం కూడా డొనేషన్ అడగడం జరిగింది. ఆ డొనేషన్ ఇవ్వలేదని చెప్పి నేను ఇవ్వలేకపోవడం వల్ల ఈ విధంగా ఇష్యూ చేస్తున్నారు అనమాట. ఏదో ఒక పని కట్టుకుని ఇష్యూ చేయాలి. డాక్టర్స్ గారు అందరూ అంతమంది కూడా నేను 3 సార్లు అడిగాను డాక్టర్ గారు చూశారా లేదా అని, అయినప్పటికీ కూడా చూడలేదు, వాళ్ళ అటెండర్స్ అతను చూడలేదు చెప్తున్నాడు. ఇది ఇంటెన్షన్ చేయడం జరిగింది. కావాల్సి మా మీద, మా యొక్క అడ్మినిస్ట్రేషన్ మీద బురద చల్లడం, ఏదో ఒక ఇష్యూ చేసి బ్లాక్మెయిల్ చేసి ఏదో ఒక లబ్ధి పొందాలని జరుగుతుంది అనమాట. సో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చేయడానికి మేము హైయర్ అఫీషియల్స్కు, కన్సర్న్ పోలీస్ స్టేషన్ కూడా మేము ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి సీసీ ఫుటేజ్ మా దగ్గర ఉన్నాయి, డాక్టర్ గారు చూడడం జరిగింది. 2.5 అవర్ మేము ఫుటేజ్ తీసాము. డాక్టర్స్ చూశారు, సిస్టర్స్ ఫస్ట్ సిస్టర్స్ చూశారు, ట్రీట్మెంట్ ఏమో జరిగింది, డాక్టర్ చూశారు, గైనకాలజిస్ట్ చూశారు. ఇన్ని చేసినా కూడా చూడలేదని కూడా కావాల్సి చేయడం అనేది ఇంటెన్సివ్గా మమ్మల్ని ఈ ఇన్స్టిట్యూషన్కు, గవర్నమెంట్ హాస్పిటల్ ఇన్స్టిట్యూషన్కు, మా అడ్మినిస్ట్రేషన్కు వాళ్ళు బురద జరుగుతుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ దీనిపై తదుపరి చర్య తీసుకోవాలి. మా హైయర్ ఆఫీసర్స్కు మేము మా యొక్క ఫైల్ మొత్తం పంపించడం జరుగుతుంది. Thank you.
మాత్రం కాల్ చేశాను ఉద్దేశం పూర్వంతోనే నా మీద గొడవ దిగాడు ఉద్దేశంతో నేను ప్రెస్ మీట్లో ఆరోపణ చేశాను.
దాని గురించి ఏమైనా డాక్టర్ గారు చూడకపోతే చేయాలా, డాక్టర్ గారు చూసినాక ఏం చేయడం ఎందుకు అవసరం లేదని నేను చెప్పడం. డాక్టర్ చూడకపోతే మీరు చెప్పాలి. డాక్టర్ గారు చూశారు, సిస్టర్ చూశారు, ట్రీట్మెంట్ జరుగుతుంది, అంతసేపు ఉన్న పేషెంట్ క్యాజువాలిటీ ఉంది, క్యాజువాలిటీ వార్డులో అడ్మిట్ చేశారు, అయినప్పటికీ చేయడం అనేది తప్పని నేను చెప్పడం జరిగింది. టీచర్స్ మేడం మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. టీచర్స్ మేడం నాకు ఒక ఎక్స్ప్లెనేషన్ అడిగారు. నేను ఆ యొక్క ఫైల్ను, ఆ కేస్ షీట్ను, మేడం గారి స్టేట్మెంట్ను, ఆ సీసీటీవీ కూడా మేము పంపించడం జరుగుతుంది.
నా పేరు డాక్టర్ నాగమల్లేశ్వరి. నేను టీహెచ్ ప్రొద్దుటూరులో సిఏఎస్గా వర్క్ చేస్తున్నాను. నా డ్యూటీ టైమింగ్ 2 to 8. ఆ రోజు నేను క్యాజువాలిటీలో డ్యూటీ చేస్తున్నాను. 3:48కి ఒక కేసు వచ్చింది, అబ్డామినల్ పెయిన్ అని, ఫీమేల్ లేడీ. అతను రావడం రావడమే ఫోన్ మాట్లాడుతూ వచ్చాడు. ఫోన్ మాట్లాడుతూ డీటెయిల్స్ కూడా ఈవెన్ సిస్టర్కి పేషెంట్ డీటెయిల్స్ కూడా సరిగా ఇవ్వలేదు. అతను చెప్తూ సిజేరియన్ స్కార్ దగ్గర పెయిన్ వస్తుంది అని చెప్పాడు. ఆయన ఫోన్ మాట్లాడుతూ 6 మంత్స్ అయ్యింది సిజేరియన్ అయినట్టు అని చెప్పాడు. దాంతో సిస్టరు పక్కనే ఉన్న లేబర్ రూమ్లో గైనకాలజిస్టులు అవైలబుల్ ఉంటారు, మీరు అక్కడికి వెళ్ళి చూపించండి అని చెప్పారు సిస్టర్. నేను ఆ టైంలో ఒక ఎమ్మెల్సీ మెడికో లీగల్ కేసుని అటెండ్ అవుతూ ఉన్నాను. ఆ కేసు గురించి రాస్తూ ఉన్నాను. ఆ టైంలో సిస్టర్ అక్కడికి వెళ్ళి చూపించుకోమని చెప్పారు. కానీ ఆ పేషెంట్ అటెండర్ అక్కడికి వెళ్లకుండా అందరికీ ఫోన్లు చేస్తూ తిరుగుతూనే ఉన్నాడు. నేను నా ఎమ్మెల్సీ కేసు అయిపోయిన తర్వాత నేను అది కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ ఆ పేషెంట్ దగ్గరికి వెళ్ళి పేషెంట్ని ఎగ్జామిన్ చేశాను, హిస్టరీ అడిగాను ఏమైంది అనేసి. దాని తర్వాత సిస్టర్స్కి ఈ ట్రీట్మెంట్ ఇవ్వండి అని నేను చెప్పడం జరిగింది. ఆ టైంలోనే అతను ఫోన్ తీసుకొని నా సైడ్ ఫోన్ చూపించి, చూడు నేను మీ సూపరింటెండెంట్కి జేసీకి ఫోన్ చేస్తూ ఉన్నాను అని నన్ను బెదిరించడం జరిగింది, అమర్యాదగా మాట్లాడడం జరిగింది. ఆ టైంలో నేను చెప్పండి ఎవరికైనా చెప్పండి అని చాలా మర్యాదగా చెప్పాను. నేను నా ట్రీట్మెంట్ నా ఎగ్జామినేషన్ ప్రకారం నేను నా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది అని నేను అన్నాను. తర్వాత నేను వచ్చి మిగతా కేసెస్ చూసుకుంటూ ఉన్నాను క్యాజువాలిటీలో. తర్వాత పేషెంట్ని అడ్మిట్ చేసి నెక్స్ట్ గైనకాలజీ డిపార్ట్మెంట్కి రెఫరల్ రాసి పేషెంట్ని పంపివ్వడం జరిగింది. తర్వాత గైనకాలజీ డాక్టర్స్ కూడా వచ్చి ఎగ్జామిన్ చేసి వాళ్ళకి సంబంధించిన ట్రీట్మెంట్ ఇన్వెస్టిగేషన్స్ రాయడం జరిగింది. ఈ టైంలోనే ఈవెన్ నేను ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత కూడా డిసిహెచ్ఎస్ మేడంకి మా సూపరింటెండెంట్కి కాల్ చేయడం జరిగింది. అతను డిసిహెచ్ఎస్ మేడం నాకు కాల్ చేశారు. నేను మేడం కాల్ చేసినప్పుడు మేడం ఇది ఇన్సిడెంట్ జరిగింది, నేను పేషెంట్ని చూశాను అండ్ ట్రీట్మెంట్ కూడా ఇచ్చాను అని నేను చెప్పాను. తర్వాత మా సూపరింటెండెంట్ సార్ కూడా కాల్ చేశారు, ఏం జరిగింది అనేసి. నేను సార్కి కూడా చెప్పడం జరిగింది, సార్ ఇలా జరిగింది, పేషెంట్ వచ్చాక జరిగిందంతా చెప్పి నేను ట్రీట్మెంట్ కూడా ఇచ్చాను అని కూడా చెప్పాను. ఎంత ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా మాకు ట్రీట్మెంట్ ఇవ్వలేదు అనేసి మిగతా కేసెస్ వస్తున్నా కూడా వీళ్ళందరూ వచ్చి నన్ను మిగతా కేసెస్ చూడనీయకుండా నా డ్యూటీస్ని అబ్స్ట్రక్ట్ చేశారు వాళ్ళు. పదే పదే మీరు డ్యూటీకి ఇవ్వలేదు అని అందరికీ కాల్స్ చేస్తూ వాళ్ళకి కాల్ చేస్తున్నాం వీళ్ళకి కాల్ చేస్తున్నాం అని రూడ్గా బిహేవ్ చేశారు. ఇది జరిగింది. ఇలా ఇది ఫస్ట్ టైం కాదండి, ప్రతిసారి ఇలాంటి కాల్స్ వస్తూనే ఉంటాయి. మేము మా డ్యూటీ ప్రకారం క్యాజువాలిటీలో ఎవరిని చూడాలి, ఇమీడియట్ కేర్ ఎవరికి అవసరమైతే మేము ఎంత కేసులో ఉన్నా కూడా ఆ కేసు వదిలేసి వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ వచ్చి కేసెస్ చూసుకుంటాము. కానీ మేము చేసేటప్పుడు వచ్చి వాళ్ళు ఫోన్ చేస్తున్నారు వీళ్ళు ఫోన్ చేస్తాము అని బెదిరించి మా డ్యూటీస్కి అబ్స్ట్రక్ట్ చేస్తూ ఉన్నారు మెయిన్గా. లేదండి, వీళ్ళని కాదు వేరే సమ్ అదర్ వస్తూ ఉంటారు. ఈవెన్ మేము ట్రీట్మెంట్ డిసిహెచ్ఎస్ మేడం ఏం జరిగింది అనే దాని గురించి అడిగారు. పేషెంట్ ఎప్పుడు వచ్చారు, పేషెంట్ కండిషన్ ఏంటి, ఏం కంప్లైంట్స్ ఉన్నాయి, మీరు ఏం ట్రీట్మెంట్ ఇచ్చారు అన్నీ అడగడం జరిగింది. నేను అన్నిటికీ చెప్పాను. మేడం అన్నీ చెప్పిన తర్వాత సరే అడ్మిట్ మేడం నేను చెప్పిన ట్రీట్మెంట్కి నెక్స్ట్ ఏం చేయాలనేది చెప్పారు, అది చేశాను అంతే.
ఇక్కడ గత 9 సంవత్సరాల నుంచి AP non gazetted and gazetted officers association ప్రెసిడెంట్గా తాలూకా యూనిట్ ప్రొద్దుటూరులో వర్క్ చేస్తున్నాను. ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో ఇంతవరకు పబ్లిక్ నుంచి కానీ ఎవరి నుంచి కూడా కంప్లైంట్ అనేది లేదు. ఇక్కడ డాక్టర్స్ అయితేనేమి, స్టాఫ్ అయితేనేమి, సూపరింటెండెంట్ గారు అయితేనేమి అందరూ కూడా చాలా చక్కటి సర్వీస్ అందిస్తూ ఉన్నారు. ఎటువంటి ఇబ్బంది అనేది ఎక్కడ లేదు. బట్ క్యాజువాలిటీ అనేటప్పటికే ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ అది. అక్కడ ఎంతోమంది ఆల్రెడీ పేషెంట్స్ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు, ఇంకా వచ్చేవాళ్ళు ఉంటారు, చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. అలాంటి సందర్భంలో ఏదైనా ఒక పేషెంట్ తీసుకొని వచ్చినప్పుడు డాక్టర్ గారు అన్ని విధాలా చెక్ చేసి ప్రయారిటీ వైజ్ చూసుకుంటూ వస్తారు. సరే, మన 29 జరిగిన దాంట్లో ఆ శివకృష్ణ అనే అతను మరి ఎందుకు అలా జరిగిందో దాన్ని అయితే మేము పూర్తిగా ఖండిస్తున్నాం. డాక్టర్ గారిని ఇది చేయడం, మళ్ళీ దాంట్లో సూపరింటెండెంట్ గారిని రెచ్చగొట్టడము, సూపరింటెండెంట్ గారు రెచ్చిపోయినారని చెప్పి ఏదో దాన్ని మళ్ళీ అన్ని మాధ్యమాల్లో పెట్టడం, ఇలా పెట్టినట్లయితే పబ్లిక్ సేవ ఎలా చేయాలి, డాక్టర్స్ గారు ఎలా చేయాలి, సూపరింటెండెంట్ గారు ఎలా చేయాలి? ఏదైనా సమస్య వచ్చిందంటే ఒక సంఘ నాయకుడు అని చెప్తున్నాడు, ఆ సంఘం ఏదో కూడా తెలియని పరిస్థితి. మేమందరం కూడా సంఘ నాయకులు ఎన్నో ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాం. ఏదైనా ఇష్యూ రేజ్ అయితే ఆ ఇష్యూకి సంబంధించి అక్కడ డాక్టర్స్ని అడుగుతాము, లేదంటే అక్కడ ఉన్న వాళ్ళని అడుగుతాము. హైర్ ఆఫీసర్స్కి సూపరింటెండెంట్ గారి దగ్గరికి వెళ్ళి ఏం సార్ అంటే వాళ్ళే చేస్తారు. ఇటువంటి ఇంతవరకు రాలేదు. మరి ఆయన ఏ సంఘ అధ్యక్షుడు మనకు తెలియదు. కానీ ఆయన గతంలో కూడా ఆయన గురించి విచారించినట్లయితే ఆయన అంతా బ్లాక్మెయిలర్ అని చెప్పి కూడా చాలామంది చెప్తూనే ఉన్నారు. కానీ ఆయన బాడీ లాంగ్వేజ్ కూడా చూసినట్లయితే కూడా ఎవరినైనా కానీ ఆయన సంబోధించడంలో కానీ ఏమీ కూడా ఉండదు. సూపరింటెండెంట్ గారు కూడా అలా రియాక్ట్ అయ్యారంటే ఆయన సూపరింటెండెంట్ గారు అంటే ఆయన ఒక స్పెషలిస్ట్ డాక్టర్ గారు అయి ఉండేటప్పటికీ, అంత పెద్ద హాస్పిటల్కి సూపరింటెండెంట్ అయ్యేటప్పటికీ అక్కడికి వెళ్ళి గౌరవంగా ఏం సార్ అంటే బాగుంటుంది అలా సంబోధన కూడా ఆయన దగ్గర ఎప్పుడు కూడా ఉండదు. దాంతో సార్ ఏమైనా రేజ్ అయ్యి అట్లా మాట్లాడటం తప్పితే సారు చాలా మృదు స్వభావి. మేము ఏదైనా కానీ మేము ఇప్పుడు నేను కూడా ఒక సంఘ నాయకునిగా పనిచేస్తున్నాను. ఎంతోమంది పేషెంట్స్ కానీ మా స్టాఫ్ మెంబర్స్ కానీ ఎవరైనా అడిగినప్పుడు కూడా సార్కి జస్ట్ ఒక కాల్ చేసినట్లయితే సార్ ఇమ్మీడియట్గా చాలా కూల్గా రియాక్ట్ అయ్యి అప్పటికప్పుడే సాల్వ్ చేసే మనస్తత్వం సార్దే నేను ఇక్కడ చూస్తున్నాం. కానీ అలాంటి వారిని ఈరోజు బురద జల్లి అంత కూల్ మెంటాలిటీ ఉన్న ఆ డాక్టర్ గారిని ఈ విధంగా రేజ్ చేసి రెచ్చగొట్టినప్పుడు ఎవరికైనా వస్తుంది. అది మాట మాట జరిగినప్పుడు కొట్లాడుకునేప్పుడు గాడిద గుర్రం ఒకటే. అలాంటి సందర్భంలో ఏదైనా వచ్చిండొచ్చేమో కానీ సార్ అయితే అలాంటి మనస్తత్వం సార్ది కాదని ఈ సందర్భం ఖచ్చితంగా చెప్తున్నాను. అలాగే ఇలా ప్రతి ఒక్కరూ సంఘాల పేరు మీద వచ్చి ఇట్లా డిమాండ్ చేస్తూ గట్టిగా గట్టి గట్టిగా డాక్టర్స్ని అయితే దుర్భాషలాడుతూ వాళ్ళు అన్బిహేవబుల్గా బిహేవ్ చేసినట్లయితే మేము పబ్లిక్ సర్వీస్ చేయాలంటే కూడా చాలా కష్టంగా ఉంటుందని చెప్పి ఈ విషయాన్ని మా ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకెళ్తాం. అవసరమైతే ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకెళ్తాము. కలెక్టర్ గారి దగ్గర కూడా కావాలంటే మేమందరం కూడా అసోసియేషన్ తరపున కూడా కలిసి మా ప్రాబ్లమ్స్ సార్ చెప్పుకోవడానికి కూడా మేము డిసిహెచ్ఎస్ గారు ఎవరు చెప్పేదానికి కూడా సిద్ధంగా ఉన్నామని సార్ తెలియపరుస్తున్నాం.
ఏఐటిసి ప్రొద్దుటూరు అధ్యక్షునిగా why Hari. గతంలో కూడా శివకృష్ణ గారు అనేక సంఘాల్లో పనిచేసి అతను చేసే పనులకు ఆ సంఘాల నుంచి కూడా తీసేయడం జరిగింది. ఏఐటీసీలో ఇట్లాంటివన్నీ చేస్తా అంటే కూడా అతను ఏఐటీసీ కూడా అతను తీసేయడం జరిగింది. మొన్న జరిగిన మెడికల్ డిపార్ట్మెంట్లో ఇక్కడ ఒక మంచి సర్వీస్ చేస్తున్నారు. ఇక్కడ మేము ఎన్నోసార్లు వచ్చి సూపరింటెండెంట్ కానీ, సిస్టర్ కానీ, డాక్టర్లు కానీ ఇక్కడ మంచి సర్వీస్ చేస్తున్నారు. ఇలాంటివి డాక్టర్లు రిక్వెస్ట్ చేసుకొని వాళ్ళతో సర్వీస్ చేయించుకోవాల్సిందే కానీ వాళ్ళని బెదిరించి ఫైనాన్షియల్గా లబ్ధి పొందాలని తత్వము శివకృష్ణ గారిది. ఇది జిల్లా కలెక్టర్ గారు కూడా దీన్ని చర్య తీసుకొని ఇలాంటి సంఘాలని డిస్క్వాలిఫై చేయవలసిందిగా కోరుచు, మా ఏఐటీసీకి అతనికి ఎటువంటి సంబంధం లేదు. అసలు ఈ అతను చెప్పిన సంఘము ఎస్సీ సంఘము ప్రొద్దుటూరులో ఎక్కడా కూడా మేము వినలే. అతను మరి ప్రత్యేకంగా ఏ యూనియన్లో పనిచేస్తున్నారో అనవసరంగా ఫైనాన్షియల్ కోసమే బ్లాక్మెయిలింగ్ చేస్తున్నారని మేము ఈ సందర్భంగా చెప్తున్నాము. తర్వాత అతను ఇలాంటి బ్లాక్మెయిలింగ్ పాల్పడకుండా చట్టమైన చర్యలు తీసుకోవాలని కోరుచు, ఈ వివాదము ఎక్కువగా ఇది చేసుకోకుండా ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి కలెక్టర్ గారు కూడా దీన్ని చర్య తీసుకొని వారిపై చర్యలు తీసుకోవాలని కోరుచున్నాము.
మీ
మా ఇండ్లు తీసేసి ఇలాంటివి చేస్తాంటే చాలా 10 ఇయర్స్ ఫైన్ అయింది.
రాతపూర్వకంగా ఇచ్చారా లేకపోతే లెటర్ పూర్వకంగా ఇచ్చారా? మన ఓరల్గా చెప్పాను తీసేసాను. రాతపూర్వకంగా ఏమైనా లెటర్ ఇచ్చారా?
ఆ రాతపూర్వకంగానే ఆయన తొలగించేసాం. మాకు ఆయనకు ఏం సంబంధం లేదు. ఇలాంటివి చేస్తాంటే తీసేసాం మేము.
నా పేరు బి రాజరత్నం, ఏపీ హంస. ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్ Health Administration Medical Service Association, నేను జిల్లా ప్రెసిడెంట్ను. అంతేకాకుండా Government Employees Association SC cell నేను జిల్లా వైస్ ప్రెసిడెంట్ను కూడా. నిన్న జరిగిన సంఘటనలో నేను కూడా అక్కడ ఉండడం జరిగింది. కాకపోతే వాళ్ళు తెలివిగా చేసిన పని ఏమిటంటే, సూపరింటెండెంట్కు అతనికి జరిగిన సంభాషణను అప్పుడు సామరస్యంగా ఉన్నటువంటి సంభాషణ తీయకుండా, ఎప్పుడైతే సూపరింటెండెంట్ గారిని ఇరిటేషన్గా ఆయన రైజ్ చేసినాడో ఆ నుంచి వీడియో తీయడం మొదలుపెట్టింది. అక్కడి నుంచి తీయడం కారణం ఏమంటే, ముందు జరిగిన సంభాషణను పక్కన పెడితే, నేను ఫోన్ చేస్తే మీరు ఎత్తరా అన్నదానికి, నువ్వు ఎవరయ్యా ఫోన్, నేను ఫోన్ చేస్తే నువ్వు ఫోన్ చేస్తే నేను ఎత్తడానికి నువ్వెవరు, నువ్వు ఏం సంబంధము, నీ సంఘం ఏంది, నీ పరిస్థితి ఏందని ఆ నుంచి మాట్లాడతా ఆయన్ను కొద్దిగా ఇరిటేషన్ చేయడంలో కొద్దిగా స్పీడ్ అనేది పెరిగింది. కానీ ముందు జరిగిన ట్రీట్మెంట్ కానీ దాని విషయం మాట్లాడలేదు. అంతకుముందు జరిగినలో పేషెంట్ వస్తానే, ఎందుకంటే నేను సీసీటీవీ చూశాను, తర్వాత ఇన్సిడెంట్ జరిగినప్పుడు నేను స్పాట్లోనే ఉన్నాను.
నేను చెప్తున్నా, అయ్యా తొందరపడి ఇటువంటి మాటలు మాట్లాడకూడదు ఒక ఆఫీసర్ అని కూడా నేను చెప్తూ ఉన్నాను. అయ్యా ఇటువంటి ఆఫీసరు సక్రమంగా పనిచేస్తున్నాడు, ఇటువంటి ఆఫీసర్ పోతే ఇంకొక ఆఫీసర్ ఇటువంటి ఆఫీసర్ రాడయ్యా, పనిచేసే వాళ్ళని జాగ్రత్తగా పని చేయండి, మీ ఉనికి కోసము ఇటువంటి పనులు చేయడం కరెక్ట్ కాదని నేను అప్పుడే చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు ఏమాత్రం ఆలోచన చేయకుండా ఏమి మూర్ఖంగా దాన్ని మాకు తెలియకుండా వీడియో తీయడం జరిగింది. అది ఎప్పుడు వీడియో తీసినారు, ఎవరు వీడియో తీసినారు కూడా మాకైతే తెలియదు. ఏమి ఈ రకం ఇటువంటి వాటిని తీవ్రంగా ఖండిస్తున్నాము. మేము కూడా ఒక మెడికల్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున ఖచ్చితంగా మెడికల్ సూపరింటెండెంట్ గారికి ఎంత దూరం పోయినా కూడా మేము వెనక నిలబడి ఆయన సపోర్ట్ చేసానికి సిద్ధంగా ఉన్నాము. మా సంఘము సిద్ధంగా ఉంది. కాబట్టి దీనిపైన న్యాయాన్యాయాలు విచారించి కఠినమైన చర్యలు ఇటువంటి సంఘాలపైన తీసుకోవాలని, గుర్తింపు లేని సంఘాలను దృష్టిలో పెట్టుకొని మీరు అలాంటి వాళ్ళను ఇట్లా మీడియాలో అప్లోడ్ చేస్తుంటే దాన్ని పరిగణలోకి తీసుకోవద్దని మీకు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
Print media వారికి నా నమస్కారాలు. నేను ఈ పొద్దుటూరు హాస్పిటల్లో రేడియోగ్రాఫర్గా పనిచేస్తున్నాను. అలాగే ఏపీజీఈఏ తాలూకా కార్యదర్శిగా ఉన్నాను. నిన్న శివకృష్ణ గారు జరిపిన ఆ సందర్భంలో నేను కూడా ఉన్నాను. అతను ముఖ్యంగా డాక్టర్లను, డ్యూటీలో ఉన్న డాక్టర్లను ఈ విధంగా బ్లాక్మెయిల్ చేస్తూ, అరాచ్ చేస్తూ, పద్ధతి లేకుండా అనుచితమైనగా ప్రవర్తిస్తున్నాడు. కనుక ఈ శివకృష్ణ గుర్తింపు లేని సంఘాలకు అధ్యక్షుడు అని చెప్పుకుంటూ అందరినీ బ్లాక్మెయిల్ చేస్తూ ఇబ్బంది పెడుతున్నాడు. ఉద్యోగులను, ముఖ్యంగా వైద్య ఉద్యోగులు చాలా సున్నితమైన ఉద్యోగాలు ఇవి. వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉండంగా వాళ్ళను నాకు ప్రియారిటీ లేదని, నేను చెప్పిన పేషెంట్కి మీరు వెంటనే వైద్యం చేయలేదు, నేను ఎవరు మీకు తెలీదా అని డాక్టర్ గారి పట్ల అనుచితంగా ప్రవర్తించినాడు. దాని విషయం సూపరింటెండెంట్ గారికి తెలిసి సూపరింటెండెంట్ గారు దానిపైన అతన్ని మాట్లాడడం జరిగింది. అంతేగాని శివకృష్ణకు సూపరింటెండెంట్ గారికి ఎలాంటి లేదు. కనుక ఈ శివకృష్ణ ఈ ఫేక్ సంఘాలు పెట్టుకొని అందరిని బెదిరిస్తున్నాడు కాబట్టి అతనిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారికి విన్నవిస్తున్నాను. ఆ రోజు జరిగిన సంఘటన విషయం అంతా డాక్టర్ నాగమల్లేశ్వరి గారు ఏపీజీఏ సంఘానికి ఒక వ్రాతపూర్వకమైన లెటర్ ఇచ్చి ఉన్నారు. సదరు డాక్టర్ గారు మా సంఘంలో సభ్యురాలు. డాక్టర్ ఆనందబాబు గారు కూడా మాకు లైఫ్ మెంబరు. మేము ఏపీజీఏ తరఫున వెంటనే స్పందించి మా అధ్యక్షులు ప్రభాకర్ రావు గారు, నేను తీవ్రంగా దాని మీద చర్చ జరిపి ఒక తీర్మానం చేసి వాళ్ళకి అండగా ఉంటామని మనము పత్రిక లెటర్ ఇవ్వడం జరిగింది. కావున ఈ విషయాలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా చేయాలని మా జిల్లా కలెక్టర్ గారికి, మా డిసిహెచ్ఎస్ గారికి వినియోగించుకుంటున్నాం.
అండి, నేను 29వ తేదీ సంఘటన జరిగినప్పుడు ఉన్న హెడ్ నర్స్ని, ఆ రోజు డ్యూటీలో ఉన్న హెడ్ నర్స్ నేను అక్కడ ఇష్యూ జరిగిన తర్వాత వెళ్ళాను. వెళ్ళిన తర్వాత మేడంని కనుక్కున్నాను, ఏం మేడం ఏం జరిగింది ఏంటి అంటే, సిస్టర్ ఇలా వచ్చి ఆయన శివకు ఎవరో అతను ఎవరో వచ్చి నన్ను దుర్భూషలాడుతున్నాడు, ఎలాగంటే అలా మాట్లాడుతున్నారు సిస్టర్ అంటే, ఎవరు అని చూస్తే ఆయన ఉన్నాడు. ఆయన ఆల్రెడీ నాకు తెలిసిన అతనే, కానీ మేము తెలిసిన అతను కదా అనేసి నేనేం పోయి మాట్లాడలేదు. ఏం జరిగింది అనేసి కనుక్కున్నాను. సిస్టర్ని కూడా అడిగి కనుక్కున్నాను. అక్కడ వార్డులో క్యాజువాలిటీ వార్డులో ఉండే సిస్టర్ని అడిగి కనుక్కున్నాను. సిస్టర్ మా మీదకి వచ్చి ఆయన ఫోన్ మాట్లాడుకుంటూ వచ్చి 6 మంత్సా 6 ఇయర్సా అనేది కూడా ఏది కూడా క్లియర్గా చెప్పుకోకుండా ఒక పక్క ఫోన్ మాట్లాడుతున్నాడు, ఒక పక్క మాతో మాట్లాడుతున్నాడు, ఏంటనేది అర్థం కాలేదు. దానివల్ల మేము 6 మంత్స్ అన్నట్లు ఉంటే మేము లేబర్ వార్డుకు వెళ్ళండి అని చెప్పాము. ఆ లోపల మేడం ఎమర్జెన్సీ కేసు ఉంటే, అసాల్ట్ కేసు ఉంటే అది రాస్తున్నారు. ఆ లోపలే మేడం వెళ్ళి చూసే లోపలే మేడం ముఖం మీద సెల్లు పెట్టేసి, ఇదో నేను వీళ్ళకు ఫోన్ చేస్తున్నాను, డీసీహెచ్ఎస్కి కలెక్టర్కి వాళ్ళకి ఫోన్ చేస్తున్నాను అనేసి మేడంని సిస్టర్ గారిని బెదిరించడం జరిగింది. అలా బెదిరిస్తూ ఉంటే మేము ఎలా అండి ట్రీట్మెంట్ ఇస్తాము? అలా ట్రీట్మెంట్ ఇవ్వాలంటే మాకు అక్కడ 10-15 మంది వచ్చేస్తారు, అంతా గుమిగూడినారు. మాకు పోయి పేషెంట్ దగ్గర ఫ్రీగా మేడం వెళ్ళి చూసేదానికి కూడా ఇది లేకోకుండా వాళ్ళు ఎలాగంటే అలా మాట్లాడుతున్నారు. మేడం చూసి ఎగ్జామిన్ చేసి స్కానింగ్ కూడా రాశారు. అయినప్పటికీ మాకు ట్రీట్మెంట్ ఇవ్వలేదు అనేసి మా మీద దాడి చేయడం, అంటే ఎదురుగా మమ్మల్ని దుర్భషలాడడం జరిగింది. ఇలాంటివి ఖండిస్తున్నాము. మేము ఇలా ఉంటే మమ్మల్ని బయట వాళ్ళు ఈ సంఘాలు ఆ సంఘాలు అంటే ఎవరెవరో వచ్చి మమ్మల్ని ఫోన్లు మాట్లాడండి అని చెప్పి మేము ఫోన్ మాట్లాడాలన్నా పేషెంట్కి ట్రీట్మెంట్ ఇవ్వాలన్నా అనేది మాకు అర్థం కాదు. కాబట్టి ఇలాంటి వాటి మీద మేము ఖండిస్తున్నాము. ఇలాంటి వాటి మీద జేసీ గారు కానీ మా ప్రభుత్వం వారు కానీ చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాము.